దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము ఏప్రిల్ ఇరవై ఆరు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు కాచి కాపాడి ఆయుష్ను ఆరోగ్యమును ఇచ్చి మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టారు. మీకు వందనాలయ్యా. ఈ దినం వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి. స్తుతులలో ప్రార్థనలో నీవు తోడుగా ఉండి ఎటువంటి ఆటంకము లేకుండా కృప చూపమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. నన్ను గొప్ప చేసిన నీ సాత్వికమునకై నీకు స్తోత్రం. అన్యజనులకు నన్ను అధికారిగా చేసిన వాడా నీకు స్తోత్రం. జనములను నాకు లోపరచువాడా నీకు స్తోత్రం. ప్రజలు చేయు కలహములలో పడకుండా నన్ను విడిపించువాడా నీకు స్తోత్రం. వాక్హలము మాన్పి నన్ను గుడారములో దాచువాడా స్తోత్రం. నా నిమిత్తము ప్రతిదండన చేయుదేవా స్తోత్రం. నా శత్రువులు చేయు కీడును వారి మీదకి రప్పించువాడా నీకు స్తోత్రం. నా కొరకు పొంచి ఉన్న వారికి సంభవించిన దానిని నాకు చూపించువాడా నీకు స్తోత్రం. నాకు కీడు చేయు చూచు వారిని సిగ్గుపరచువాడా స్తోత్రం. నా శత్రువులకు మించిన జ్ఞానము కలుగజేయువాడా స్తోత్రం. నాకు నమ్మిక పుట్టించిన వాడా స్తోత్రం. పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేయువాడా స్తోత్రం. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించువాడా స్తోత్రం. నా ప్రాణమునకు సేదదీర్చువాడా స్తోత్రం. నీతి మార్గములలో నన్ను నడిపించువాడా స్తోత్రం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడకుండా నాకు తోడై ఉండువాడా నీకు స్తోత్రం. నన్ను ఆదరించు నీ దుడ్డు కర్రయు నీ దండమునకై స్తోత్రం. నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరచువాడా నీకు స్తోత్రం. నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. ఆమేన్. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదునన్న దేవా నీకు స్తోత్రం. ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును, అది యెహోవాకు నిత్యమైన జ్ఞాపక సూచనగా ఉండును అన్న దేవా నీకే స్తోత్రం. నా ఇంటను నా ప్రాకారములలోనూ ఒక భాగము వారికి ఇచ్చెదను. కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకొనుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. ఆమేన్. నీకు వెలుగిచ్చుటకే సూర్యుడు ఇకను ప్రకాశింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును. ఆమేన్. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆమేన్. వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. ఆమేన్. నీకు ఘనమైన పేరు కలుగునట్లు నీవు నీ జనులను నడిపించితివి. ఆమేన్. తనకు శాశ్వతమైన ప్రఖ్యాతి కలుగజేసుకొనుటకు వారి ముందర నేలను విభజించిన వాడేడి. ఆమేన్. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలిచిచున్నది. ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను మరలా మానవ బుద్ధి గలవాడనే నా కన్నులు ఆకాశము తట్టి ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడగు దేవునికి స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించితిని. ఆమేన్. విశ్వాస ఒప్పుకోలు.
యేసుక్రీస్తే నా ప్రభువు, రక్షకుడు, ప్రేమతో నన్ను వెదికి వచ్చినవాడు, నన్ను విమోచించినవాడు. ఆమేన్. ప్రభువును దేవుడిగా గల నేను ధన్యుడను. ఆమేన్. నా దేవుడు నా సృష్టికర్త, భూమి ఆకాశములను సృష్టించిన దేవుని వలన నేను ఆశీర్వదించబడుదును. ఆమేన్. ప్రభువు పాలించు ప్రజలలో నేను ఉన్నాను. నా మీద ఆయనకు సర్వాధికారము కలదు. పరలోకమందును భూమి మీదను నా ప్రభువునకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఆమేన్. ప్రభువు ప్రభువు అధిక ఘనత వహించినవాడు, మహత్యమును ప్రభావమును ధరించి ఉన్నవాడు. ఆమేన్. ప్రభువు గొప్పవాడు, తన పరిశుద్ధ పర్వతమందు బహుకీర్తనీయుడు. ఆమేన్. నా ప్రభువు గొప్పవాడును అధిక శక్తి గలవాడునై ఉన్నాడు. ఆయన జ్ఞానమునకు మితిలేదు. ఆమేన్. అబ్రహాము చనిపోయెను. నా ప్రభువైన యేసు అబ్రహాము కంటే గొప్పవాడే నేడును సజీవుడై ఉన్నాడు. ఆమేన్. పితరుడైన యాకోబు ఇశ్రాయేలీలకు బావిని ఇచ్చెను. అయితే ప్రభువు యాకోబు కంటే గొప్పవాడే నాకు పాప క్షమాపణ, దైవిక సమాధానమును, నిత్య జీవమును దయచేయుచున్నాడు. ఆమేన్. మొదటి రాజుల గ్రంథము పన్నెండు పదమూడు అధ్యాయములు. రెహబాము పట్టాభిషేకము చేయుటకు ఇశ్రాయేలీలందరూ షెకెమునకు రాగా రెహబాము షెకెమునకు పోయెను. నెబాతు కుమారుడైన యెరోబాము రాజైన సొలొమోను నొద్ద నుండి పారిపోయి ఐగుప్తులో నివాసము చేయుచుండెను. యెరోబాము ఇంకా ఐగుప్తులోనే ఉండి ఆ సమాచారము వినెను. జనులు అతని పిలువనంపగా యెరోబామును ఇశ్రాయేలీల సమాజమంతయు వచ్చి రెహబాముతో ఇలాగు మనవి చేసెను. నీ తండ్రి బరువైన కాడిని మా మీద ఉంచెను. నీ తండ్రి నియమించిన కఠినమైన దాస్యమును మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నీవు చులకన చేసిన యెడల మేము నీకు సేవ చేయుదుము. అందుకు రాజు, మీరు వెళ్ళి మూడు దినములైన తర్వాత నా యొద్దకు తిరిగి రండని సెలవీయగా జనులు వెళ్ళిపోయిరి. అప్పుడు రాజైన రెహబాము తన తండ్రి అయిన సొలొమోను బ్రతికి ఉన్నప్పుడు అతని సముఖమందు సేవ చేసిన పెద్దలతో ఆలోచన చేసి, ఈ జనులకు ఏమి ప్రత్యుత్తరం ఇచ్చెదనని వారిని అడగగా, వారు, ఈ దినముననే నీవు ఈ జనులకు దాసుడివై వారికి సేవ చేసి మృదువైన మాటలతో వారికి ప్రత్యుత్తరం ఇచ్చిన యెడల వారు సదాకాలము నీకు దాసులగుదురనిరి. అయితే అతడు పెద్దలు తనతో చెప్పిన ఆలోచనను నిర్లక్ష్యపెట్టి తనతో కూడా పెరిగిన యవనులను పిలిచి ఆలోచన అడిగి వారికి ఇలాగు ప్రశ్న వేసెను. మా మీద నీ తండ్రి ఉంచిన కాడిని చులకన చేయుడని నాతో చెప్పుకొని ఈ జనులకు ప్రత్యుత్తరం ఇచ్చుటకు ఏ ఆలోచన మీరు చెప్పుదురు? అప్పుడు అతనితో కూడా ఎదిగిన యవనస్తులు ఈ ఆలోచన చెప్పిరి. నీ తండ్రి మా కాడిని బరువైనదిగా చేసెను గాని నీవు దానిని చులకనగా చేయవలనని నీతో చెప్పుకొని ఈ జనులకు ఈలాగు ఆజ్ఞ ఇమ్ము. నా తండ్రి నడుము కంటే నా చిటికెను వేలు పెద్దదిగా ఉండును. నా తండ్రి మీ మీద బరువైన కాడిని పెట్టెను సరే, నేను ఆ కాడిని ఇంకా బరువుగా చేయుదును. నా తండ్రి చుబు చబుకులతో మిమ్మల్ని శిక్షించు శిక్షించిన సరే, నేను కొరడాలతో మిమ్మును శిక్షించుదును. మూడవ దినమందు నా యొద్దకు రండని రాజు నిర్ణయము చేసినట్లు యరొబామును జనులందరూ మూడవ దినమున రెహబాము నొద్దకు వచ్చిరి. అప్పుడు రాజు పెద్దలు చెప్పిన ఆలోచన నిర్లక్ష్యపెట్టి యవనులు చెప్పిన ఆలోచన చొప్పున వారికి కఠినముగా ప్రత్యుత్తరమిచ్చి ఇట్లు ఆజ్ఞాపించెను. నా తండ్రి మీ కాడిని బరువుగా చేసెను గాని నేను మీ కాడిని మరీ బరువుగా చేయుదును. నా తండ్రి చుబుకులతో మిమ్మును శిక్షించెను గాని నేను కొరడాలతో మిమ్మును శిక్షించుదును. జనులు చేసిన మనవిని రాజు ఈ ప్రకారం అంగీకరింపకపోయెను. షిలోనీయుడైన అహీయా ద్వారా నెబాతు కుమారుడైన యరొబాముతో తాను పలికించిన మాట నెరవేర్చవలెనని యెహోవా ఈలాగున జరిగించెను. కాబట్టి ఇశ్రాయేలు వారందరూ రాజు తమ విన్నపమును వినలేదని తెలుసుకుని రాజుకి ఇలాగు ప్రత్యుత్తరమిచ్చిరి. దావీదులో మాకు భాగమేది? యెష్షయి కుమారుని యందు మాకు స్వాస్థ్యము లేదు. ఇశ్రాయేలు వారలారా, మీ మీ గుడారములకు పోవుడి. దావీదు సంతతి వారలారా, మీ వారిని మీరే చూచుకొనుడి అని చెప్పి ఇశ్రాయేలు వారు తమ గుడారములకు వెళ్ళిపోయిరి. అయితే యూదా పట్టణంలోనున్న ఇశ్రాయేలు వారిని రెహబాము ఏలెను. తరువాత రాజైన రెహబాము వెట్టి పని వారి మీద అధికారి అయిన అదోరామును పంపగా ఇశ్రాయేలు వారందరూ రాళ్లతో అతని కొట్టినందున అతడు మరణమాయెను. కాబట్టి రాజైన రెహబాము యెరూషలేమునకు పారిపోవాలని తన రథం మీద త్వరగా ఎక్కెను. ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు నేటి వరకు జరుగుచున్నట్లు దావీదు సంతతి వారి మీద తిరుగుబాటు చేసిరి. మరియు యరొబాము తిరిగి వచ్చెనని ఇశ్రాయేలు వారందరూ విని సమాజముగా కూడి అతని పిలువనంపించి ఇశ్రాయేలు వారందరి మీద రాజుగా అతనికి పట్టాభిషేకం చేసిరి. యూదా గోత్రీయులు తప్ప దావీదు సంతతి వారిని వెంబడించిన వారెవరునూ లేకపోయిరి. రెహబాము యెరూషలేమునకు వచ్చిన తర్వాత ఇశ్రాయేలీయుల వారితో యుద్ధము చేసి రాజ్యము సొలొమోను కుమారుడైన రెహబాము అను తనకు మరలా వచ్చినట్లు చేయుటకై యూదా వారందరిలో నుండి బెన్యామీను గోత్రీయుల్లో నుండి యుద్ధ ప్రవీణులైన లక్షా ఎనభై వేల మందిని పోగు చేసెను. అంతటా దేవుని వాక్కు దైవజనుడగు షెమయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. నీవు సొలొమోను కుమారుడును యూదా రాజునైన రెహబాముతోనూ యూదా వారందరితోనూ బెన్యామీనులందరితోనూ శేషించిన వారందరితోనూ ఇట్లనుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, జరిగినది నా వలననే జరిగెను. మీరు ఇశ్రాయేలు వారగు మీ సహోదరులతో యుద్ధము చేయుటకు వెళ్ళక అందరును మీ ఇండ్లకు తిరిగిపోవుడి. కాబట్టి వారు యెహోవా మాటకు లోబడి దానిని బట్టి యుద్ధమునకు పోక నిలిచిరి. తరువాత యరొబాము ఎఫ్రాయిము మన్యమందు షెకెమును పట్టణమును కట్టించి అచట కాపురముండి అచ్చటి నుండి బయలుదేరి పెనూయేలును కట్టించెను. ఈ జనులు యెరూషలేమందున్న యెహోవా మందిరమందు బలులు అర్పించుటకు ఎక్కిపోవుచుండిన యెడల ఈ జనుల హృదయము యూదా రాజైన రెహబాము అను తమ యజమానుని తట్టు తిరుగును. అప్పుడు వారు నన్ను చంపి యూదా రాజైన రెహబాము నొద్దకు మరలా చేరుదురు. రాజ్యం మరలా దావీదు సంతతి వారిదగుదని యరొబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి రెండు బంగారపు దూడలు చేయించి జనులను పిలిచి, యెరూషలేమునకు పోవుట మీకు బహు కష్టము. ఇశ్రాయేలు వారలారా, ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలునందును ఒకటి దానునందును ఉంచెను. దాను వరకు ఈ రెంటిని ఒకదానిని జనులు పూజించుట వలన రాజు చేసిన కార్యము పాపమునకు కారణమాయెను. మరియు అతడు ఉన్నత స్థలములను కట్టించి మందిరముగా ఏర్పరిచి లేవీయులు కాని సాధారణమైన వారిలో కొందరిని యాజకులుగా నియమించెను. మరియు యరొబాము యూదా దేశమందు జరుగు ఉత్సవము వంటి ఉత్సవము ఎనిమిదవ మాసము పదునైదవ దినమందు జరుప నిర్ణయించి బలిపీఠం మీద బలులు అర్పించుచు వచ్చెను. ఈ ప్రకారము బేతేలునందును తాను చేయించిన దూడలకు బలులు అర్పించుచుండెను. మరియు తాను చేయించిన ఉన్నతమైన స్థలమునకు యాజకులను బేతేలునందు ఉంచెను. ఈ ప్రకారము అతడు యోచించిన దానిని బట్టి ఎనిమిదవ మాసమున పదునైదవ దినమందు బేతేలులో తాను చేయించిన బలిపీఠం మీద బలులు అర్పించుచు వచ్చెను. మరియు ఇశ్రాయేలు వారికి ఒక ఉత్సవమును నిర్ణయించి ధూపము వేయుటకే తానే బలిపీఠము ఎక్కెను. పదమూడవ అధ్యాయము. అంతటా దైవజనుడైన ఒకడు యెహోవా చేత సెలవు నొంది యూదాదేశము నుండి బేతేలునకు వచ్చెను. ధూపము వేయుటకై యెరోబాము ఆ బలిపీఠమునొద్ద నిలిచియుండగా ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేసెను. బలిపీఠమా, బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా దావీదు సంతతిలో యోషీయా అను ఒక శిశువు పుట్టును. నీ మీద ధూపము వేసిన ఉన్నత స్థలము యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును. అతడు మనుష్య శల్యములను నీ మీద దహనము చేయును. ఈ బలిపీఠము బద్దలైపోయి దాని మీదనున్న బుగ్గి ఒలికిపోవుటయే యెహోవా ఇచ్చు సూచన అని చెప్పి ఆ దినమున ఆ ప్రవక్త సూచన ఒకటి ఇచ్చెను. బేతేలునందున్న బలిపీఠమును గూర్చి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజైన యెరోబాము విని బలిపీఠం మీద నుండి తన చేయి చాపి వాటిని పట్టుకొనమని చెప్పగా అతడు చాపిన చెయ్యి ఎండిపోయెను. దాని వెనుకకు తీసుకొనుటకు అతనికి శక్తి లేకపోయెను. మరియు యెహోవా సెలవు ప్రకారము దైవజనుడు ఇచ్చిన సూచన చొప్పున బలిపీఠము బద్దలు కాగా బుగ్గి దాని మీద నుండి ఒలికిపోయెను. అప్పుడు రాజు, నా చెయ్యి మునుపటి వలె బాగోగునట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనమని ఆ దైవజనుని బలి బతిమాలుకొనగా దైవజనుడు యెహోవాను బతిమాలుకొనెను. గనుక రాజు చెయ్యి మరలా బాగై మునుపటి వలె ఆయెను. అప్పుడు రాజు, నీవు నా ఇంటికి వచ్చి అలసట తీర్చుకొనుము, నీకు బహుమతి ఇచ్చెదనని ఆ దైవజనునితో చెప్పగా దైవజనుడు రాజుతో ఇట్లనెను, నీ ఇంటిలో సగము నీవు నాకు ఇచ్చినను నీతో కూడా నేను లోపలికి రాను. ఈ స్థలమందు నేను అన్నపానములను పుచ్చుకొనను. అన్నపానములు పుచ్చుకొనవద్దనియు నీవు వచ్చిన మార్గమున తిరిగి పోవద్దని యెహోవా వాక్కు చేత నాకు సెలవాయెనని రాజుతో అనెను. అంతటా అతడు తాను బేతేలునకు వచ్చిన మార్గమున వెళ్ళక మరి ఒక మార్గమున తిరిగిపోయెను. బేతేలులో ప్రవక్తయగు ఒక ముసలివాడు కాపురముండెను. ఇతని కుమారులలో ఒకడు వచ్చి బేతేలులో దైవజనుడు ఆ దినమున చేసిన క్రియలన్నిటినీ అతడు రాజుతో పలికిన మాటలన్నిటినీ తమ తండ్రితో తెలియజెప్పగా వారి తండ్రి అతడు ఏ మార్గమున వెళ్ళిపోయెనని వారిని అడిగెను. అంతటా అతని కుమారులు యూదా దేశంలో నుండి వచ్చిన దైవజనుడు ఏ మార్గమున వెళ్ళిపోయినది తెలిపిరి. పిమ్మట అతడు తన కుమారులను పిలిచి నా కొరకు గాడిదకు గంత కట్టుడని చెప్పగా వారు అతని కొరకు గాడిదకు గంత కట్టిరి. అతడు దాని మీద ఎక్కి దైవజనుని కనుగొనవలెనని పోయి మస్తకి వృక్షము కింద అతడు కూర్చుండుట చూచి, యూదా దేశంలో నుండి వచ్చిన దైవజనుడవు నీవేగా అని అడుగగా అతడు నేనే అనెను. అప్పుడు అతడు నా ఇంటికి వచ్చి భోజనము చేయమనగా అతడు నేను నీతో కూడా మరలి రా రాజాలను నీ ఇంట ప్రవేశింపను మరియు నీతో కలిసి ఈ స్థలమందు అన్నపానములను పుచ్చుకొనును. నీవు అచ్చట అన్నపానములు పుచ్చుకొనవద్దనియు నీవు వచ్చిన మార్గంలో పోవుటకు తిరగవద్దనియు యెహోవా వాక్కు చేత నాకు సెలవాయెనని చెప్పెను. అందుకతడు, నేనును నీ వంటి ప్రవక్తనే, మరియు దేవదూత ఒకడు యెహోవా చేత సెలవు పొంది అన్నపానములు పుచ్చుకొనుటకై అతని నీ ఇంటికి తోడుకొని రమ్మని నాతో చెప్పెనని అతనితో అబద్ధమాడగా, అతడు తిరిగి అతనితో కూడా మరలిపోయి అతని ఇంట అన్నపానములు పుచ్చుకొనెను. వారు భోజనము చేయుచుండగా అతనిని వెనుకకు తోడుకొని వచ్చిన ఆ ప్రవక్తకు యెహోవా వాక్కు ప్రత్యక్షమాయెను. అంతటా అతడు యూదా దేశంలో నుండి వచ్చిన దైవజనుని పిలిచి, యెహోవా ఈలాగున ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినది గైకొనక ఆయన సెలవిచ్చిన నోటి మాట మీద తిరగబడి నీవు వెనుకకు వచ్చి నీవు అచ్చట అన్నపానములు పుచ్చుకొనవలదని ఆయన సెలవిచ్చిన స్థలమున భోజనము చేసి ఉన్నావు గనుక నీ కళేబరము నీ పితరుల సమాధిలోనికి రాకపోవునని ఎలుగెత్తి చెప్పెను. అంతట వారు అన్నపానములు పుచ్చుకొనిన తర్వాత అచ్చటి ప్రవక్త తాను వెనుకకు తోడుకొని వచ్చిన ఆ ప్రవక్తకు గాడిద మీద గంత కట్టించెను. అతడు బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒక సింహము అతనికి ఎదురుపడి అతని చంపెను. అతని కళేబరము మార్గమందు పడి ఉండగా గాడిద దాని దగ్గర నిలిచి ఉండెను. సింహము శవము దగ్గర నిలిచి ఉండెను. కొందరు మనుషులు ఆ చోటికి వచ్చి శవము మార్గమందు పడి ఉండుటయు సింహము శవమునొద్ద నిలిచి ఉండుటయు చూచి ఆ ముసలి ప్రవక్త కాపురమున్న పట్టణమునకు వచ్చి ఆ వర్తమానము తెలియజేసిరి. మార్గములో నుండి అతను తోడుకుని వచ్చిన ఆ ప్రవక్త వర్తమానం వినినప్పుడు, యెహోవా మాటను ఆలకింపక తిరగబడిన దైవజనుడు ఇతడే. యెహోవా సింహమునకు అతన్ని అప్పగించి ఉన్నాడు. యెహోవా సెలవిచ్చిన ప్రకారం అది అతనికి చీల్చి చంపెనని పలికి తన కుమారులను పిలిచి గాడిదకు నా కొరకు గంత కట్టుడని చెప్పెను. వారు అతని కొరకు గంత కట్టినప్పుడు అతడు పోయి అతని శవము మార్గమందు పడియుండుటయు గాడిదయు సింహము శవము దగ్గర నిలిచియుండుటయు సింహము గాడిదను చీల్చివేయక శవమును తినక యుండుటయు చూచి దైవజనుని శవము ఎత్తి గాడిద మీద వేసుకుని తిరిగి వచ్చెను. ఈ ప్రకారము ఆ ముసలి ప్రవక్త అంగలార్చుటకును సమాధిలో శవమును పెట్టుటకును పట్టణమునకు వచ్చెను. అతడు ఆ తన సమాధిలో ఆ శవమును పెట్టగా జనులు కటకటా నా సహోదరుడా అని ఏడ్చిరి. మరియు ఇతడు సమాధిలో శవమును పెట్టి, నేను మరణమైనప్పుడు దైవజనుడైన ఇతడు పెట్టబడిన సమాధిలో నన్ను పాతిపెట్టుడి, నా శల్యమును అతని శల్యము దగ్గర ఉంచుడి. యెహోవా మాటను బట్టి బేతేలులో నన్ను బలిపీఠమునకు విరోధముగాను షోమ్రోను పట్టణములో ఉన్న ఉన్నత స్థలములలోను మందిరములన్నిటికీ విరోధముగాను అతడు ప్రకటించినది అవశ్యముగా సంభవించునని తన కుమారులతో చెప్పెను. ఈ సంగతి అయిన తర్వాత యెరోబాము తన దుర్మార్గమును విడిచిపెట్టక సామాన్య జనులలో కొందరిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించెను. తనకిష్టులైన వారిని యాజకులుగా ప్రతిష్ఠించి వారిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించెను. యెరోబాము సంతతి వారిని నిర్మూలము చేసి భూమి మీద ఉండకుండా నశింపజేయునట్లుగా ఇది వారికి పాప కారణమాయెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవా, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతివి, న్యాయాధిపతివి, మృత్యుంజయుడవు, మహాగణుడవు, మహిమా ఘనతకు అర్హుడవు, యోగ్యుడవు, పూజ్యుడవు తండ్రి. నీ కృప నిత్యముండునయ్యా. నీ దయ ఆయుష్కాలమంతయు ఉండును ప్రభా. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండునన్నావు ప్రభా. అవును ప్రభా, నీ దయ నిరంతరం ఉండును తండ్రి.
నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలయ్యా. మా అపరాధములు మా పాపములు దయతో క్షమించండి. మీ రక్తంతో మమ్మల్ని కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ప్రభువా, ఈ దినమంతా నాయన నీ రెక్కల చాటున భద్రపరిచి నాయన నీ చిత్తంలో మమ్మల్ని నడిపించండి. నీకు ఇష్టలుగా జీవించు భాగ్యం మాకు దయచేయండి. నీకు ఇష్టం లేని క్రియలు మాలో లయపరచండి ప్రభా. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ కనికరం చొప్పున దయచూపమని ప్రార్థిస్తున్నాను. నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయండి అయ్యా. మీ ముఖ కాంతిని నా మీద ప్రకాశింపచేయండి ప్రభా. అయ్యా మమ్మల్ని, మా కుటుంబాలని, మా పట్టణాలను, మా ప్రాంతాలను, మా ఇరుగు పొరుగు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. నీ కృప కొరకు వందనాలు, నీ దయ కొరకు వందనాలు, నీ సన్నిధి కాంతి కొరకు వందనాలు ప్రభా. ఇదిగో మా భారతదేశాన్ని ప్రత్యేకించి మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. భారతదేశంపై నీ కృప కలుగునుగాక. భారతదేశ ప్రజలకు రక్షణ కలుగునుగాక. భారతదేశంలో గొప్ప ఉజ్జీవము రగులుకొనుగాక. నీ చిత్తానుసారమైన అనుకూలమైన ప్రభుత్వము అయా ప్రజలకు నాయన అయా కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన అయా ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేసిన అధికారులు అందరికీ నీ కృప కలుగునుగాక. నీ కనికరం దిగి వచ్చునుగాక. నీ దయ దిగి వచ్చునుగాక. నీ సన్నిధి కాంతి ప్రకాశించబడునుగాక ప్రభా. ఇదిగో దైవజనులందరినీ ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం అయ్యా. వారు ధైర్యంతో వాక్యమును బోధించి అభిషేకం వారికి దయచేయండి. ఆరాధికులను అభిషేకించి వాడుకోండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన దైవజనుల కుటుంబాలకు నీ కాపుదల భద్రత, నీ రక్త ప్రోక్షణ కింద వారిని ఉంచండి. వారి రాకపోకలను కాపుదల భద్రత ఉంచండి ప్రభు. వారి అవసరతలన్నీ నీ మహిమస్వరంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభు. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. ఇజ్రాయెల్ దేశానికి క్షేమము కలుగునుగాక. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమము కలుగునుగాక. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాం అయ్యా. అయ్యా ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. సమస్త మానవాళికి నీ కృప కలుగునుగాక. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా నీ కృప కలుగునుగాక ప్రభా తండ్రి. అయ్యా అందరూ అంతటా రక్షించబడినట్లు, ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు పట్టబడినట్లు సువార్తికులను లేపండి అయ్యా, ప్రవక్తలను లేపండి అయ్యా, అపోస్తలులను లేపండి ప్రభా. నాయన నీకు వందనాలు అయ్యా. అందరూ సత్యం నుండి సర్వసత్యంలోకి నడిపించబడినట్లు, అపోస్తలుల బోధ మీద పునాది పైన కట్టబడినట్లు క్రైస్తవ్యాన్ని రూపాంతరపరచండి. నీ రూపులోకి మార్చమని ప్రార్థిస్తున్నాం. నీ పత్రికలుగా అయా మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీ చిత్తం పరలోకమందు జరుగుచున్నట్లు భూమి అందంతటా జరిగించండి. నీ రాజ్యాన్ని స్థాపించండి అయ్యా తండ్రి. ఈ దినమంతా మాకు మీరు తోడుగా ఉండి నడిపించండి. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని దుష్టుడి బారి నుండి, ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.